కూడా ఊర్లలో పోయి చెప్పాలి. ఒకరోజు ఇట్లా కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి విత్తనాలు, ఫెర్టిలైజర్స్ అండ్ సీడ్స్ అమ్మేటువంటి రైతులందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక మాట గట్టిగా చెప్పాడు, ఎవరన్నా పొరపాటున వరి వేస్తే ఊరేసినట్టు అవుతుంది, కాబట్టి ఒక్క దుకాణపు యజమాని కూడా వడ్ల గింజలు అమ్మద్దు అని చెప్పి షాపుల యజమానులను పిలిచి కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి కూర్చోబెట్టి వరేస్తే ఊరి అని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకెళ్ళి ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేసేందుకు వస్తా ఉన్నాడు. ఇది వెంకట్రామరెడ్డి గారికి రైతుల పట్ల ఉన్నటువంటి గౌరవం, ఇది వెంకట్రామరెడ్డి గారికి వ్యవసాయం మీద ఉన్నటువంటి అభిమానం. ఆయన వచ్చి ఇలా ముచ్చట చెప్తాడు. నేను రెండు బెడ్రూమ్ల కోసం మా దుబ్బాకలో ఎంత కొట్లాడినామో మీకు అందరికీ తెలుసు. కట్టి ఐదేళ్ళు వదిలేస్తే డబుల్ బెడ్రూమ్లని నేను గెలిచిన తర్వాత ఏడాది కొట్లాడి ఇక్కడ ఉన్న మీకు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు దౌర్జన్యంగా తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లలో కూర్చోబెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వ్యవసాయ కుటుంబాలకి వచ్చినాం, వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయించి ఒకసారి ఆలోచించండి. ఓపెన్ మార్కెట్లో యూరియా ధర, దుక్కి మందు ధర రెండున్నర వేలు మూడు వేలు పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాలు దుక్కి మందుని సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కారు కోటేసిరనుకోరు, హరీష్ రావు మంత్రి గారు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు. కారు పని గతమైపోయింది మొన్నటి ఎలక్షన్లతో. అందుకని మళ్ళా కారు దిక్కు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెలందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఆలోచించాలి. దుబ్బాక ప్రజలు నీతికి నిజాయితీకి పట్టం కట్టేటువంటి మీరు లాస్ట్ రెండు రోజులు ఆగం కావద్దు, మోసపడొద్దని మాత్రం నేను స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాను. ఒక్కసారి మోసపోతేనే రకరకాలైనటువంటి అవస్థలు దుబ్బాక నియోజకవర్గం పడుతుంది. అసలు ఎమ్మెల్యే గారు దుబ్బాకకు రాడు, క్యాంప్ ఆఫీసులు ఉండడు, ఎవరికైనా కష్టమైతే ఏడికోవాలో తెలియదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. దాదాపు ఐదు ఆరు నెలలుగా గెలిచినటువంటి దుబ్బాక ఎమ్మెల్యే గారు దుబ్బాక నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏ రోజు కూడా స్పందించింది లేదు. ఏ పేద ప్రజలకు కష్టం వచ్చినా కానీ కనీసం నియోజకవర్గంలో ఒక్క రోజు కూడా ఎట్లున్నారో అని అడిగేందుకు వస్తలేడు ప్రభాకర్ రెడ్డి. ఎప్పుడన్నా వచ్చినా నలుగురు పైసలు ఉన్న వాళ్ళు పిలుచుకుంటున్నాడు, నాలుగు రూపాయలు పంచుకుంటున్నాడు, సపరేట్గా పోతున్నాడు తప్ప ఎక్కడ ఏ సమస్య ఉంది, ఏ సమస్యని మనం అడ్రస్ చేయాలి, పేద ప్రజల కష్టాన్ని ఎట్లా తీర్చాలి అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు.
మూడు వేలు ఐదు వేలు కిరాయి కట్టుకోవడం కష్టమవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి కట్టిన డబుల్ బెడ్రూమ్ నాడు ఉంటున్నాయంటే మంత్రి వస్తలేడు, ఎంపీ వస్తలేడు, కలెక్టర్ వస్తలేడు అని ఇదే వెంకట్రామరెడ్డి టైం పాస్ చేస్తే రఘునందన్ రావు అని నేను దుబ్బాక ఎమ్మెల్యేగా మా గరీబోళ్ళకి ఇండ్లు ఇస్తారా చస్తారా అని చెప్పి పోయాడ తలుపులు తాళాలన్నీ తీసి అందరినీ కూడా ఆ ఇళ్ళలోకి తీసుకుపోయి కూర్చోబెట్టినటువంటి బాధ్యత రఘునందన్ రావు అని నేను తీసుకున్నాను. అట్లా సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, పేద ప్రజల కష్టం తెలిసిన వాడిని, గరీబోళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందంటే దుబ్బాక నుంచి మీరు గెలిపించి పంపిస్తే మూడు సంవత్సరాలు అసెంబ్లీలో ఎప్పుడు మాట్లాడినా అంగన్వాడీల కష్టం, ఆశా వర్కర్ల కష్టం, లేకపోతే హోంగార్డుల కష్టం, లేకపోతే స్కూళ్ళల్లో పనిచేసేటువంటి స్కావెంజర్ల కాడికి వెళ్ళి ప్రతి కష్టం గురించి మాట్లాడింది ఎవరంటే మీ దుబ్బాక ఎమ్మెల్యే తప్ప ఇంకొకరు కాదు. మీకు అందరు గుర్తుండే ఉంటది. చివరి రెండు రోజులు మనమందరం మోసపోయినాం, ఇప్పుడు మళ్ళీ గోసపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. మోసపోయినాం, గోసపడుతున్నాం అని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఐదు నెలలైంది ఎమ్మెల్యే కలిసి ప్రభాకర్ రెడ్డి అంటే ఆయన. అంతకుముందు పదేళ్ళు ఎంపీ ఉంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో లేచి నిలబడి మాట్లాడి మా దుబ్బాకకి ఇది కావాలని ఎప్పుడు కొట్లాడలే, ఒక నవోదయ విద్యాలయం తేలే, ఒక కేంద్రీయ విద్యాలయం తేలే పదేళ్ళు ఎంపీ ఉండి ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని, నోట్ల కట్టల్ని లాస్ట్ రెండు రోజులలో ఓటుకు వెయ్యి రెండు వేలు అట్లా ఇచ్చి అమాయకులైనటువంటి మిమ్మల్ని అందరినీ అవస్థలకు గురి చేసి గెలిస్తే గెలిచి ఐదు నెలలైంది. వెంకట్రామరెడ్డి అనే ఆయన క్యాండిడేట్ అని డిక్లేర్ అయినాక మరి ఆడికి ఏమొచ్చినాయో ఏం పోయినాయో తెలియదు కానీ వెంకట్రామరెడ్డి క్యాండిడేట్ డిక్లేర్ అయ్యే కంటే ముందు దుబ్బాకకు వచ్చి ఒక్క పని కూడా ప్రభాకర్ రెడ్డి అనే ఆయన చేయలేదు. ఎట్లున్నారో మీ దుబ్బాక ప్రజల బాగోగుల్ని కనీసం పట్టించుకోలేదు ప్రభాకర్ రెడ్డి గారు. ఎప్పుడైతే వెంకట్రామరెడ్డి మళ్ళీ క్యాండిడేట్ డిక్లేర్ అయిందో ఈ డబ్బులున్నాయని ఆ డబ్బులున్నాయని ఇద్దరు రాత్రిపూట మాట్లాడుకొని నేను పైసలు ఎట్లా పంచినో నువ్వు కూడా అట్లే పైసలు పంచుదు, ఇద్దరం కలిసి పైసలతోటి గెలుద్దామని మాయమాటలు చేసుకొని వచ్చి వెంకట్రామరెడ్డి క్యాండిడేట్ అయిన తర్వాత మళ్ళా ఇద్దరు ఊర్లో పండి తిరిగి పైసలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. ఆ చెయ్యి ఎసంటిదంటే వరం ఇచ్చిన శివుని మీదనే, శివుని తలకాయ మీదనే చెయ్యి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చెయ్యి పార్టీ చెయ్యి గుర్తు. మొన్న నమ్మి పోయి ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండేందుకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే
వచ్చేది లేదు, లేదా చెయ్యికేస్తే రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చేది మళ్ళీ ఏం లేదు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించి
రైతులకు ఇస్తా, రైతుల్ని ఇంకేదో చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి మాయ మాటల్ని నమ్మి ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చి సుమారు ఆరు నెలలు కావస్తున్నా రెండు లక్షల రైతు రుణమాఫీ చేయకుండా రైతులని మోసగిస్తున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అందుకని వచ్చే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా ఒక్కొక్కరం ఇంకో పది మందికి చెప్పి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ, నర్సాపూర్లో నాకు పన్నెండు గంటలకి.